గమనించండి, దేవునితో అవ్వాదమ్మ గారు సంబంధం చెడిపోతే కారణం ఎవరు కదండి? ఇది నిజమా అందంట. ఒక మాట కానీ చాలా మాటలు అవి తీసుకుంది. అందుకే బయట సోది వినకండి. ఒకవేళ వినేటట్టు ఉందనుకో, ఆ వ్యక్తిని కేకేస్తాను ఖచ్చితంగా మాట్లాడతారని అడగండి. అవునంటారు కాదంటారా? ఎప్పుడు అడగలరు తెలుసా? మీరు కూడా సోది చెప్తూ మానేత్తని చేయగలరు. బాధగా ఉంది కదా మాట, బాధగా ఉంది కదా, ఉంటుంది మరి. నాలుగు నాడిచ్చేస్తూ ఉంటాం కదా మనం. ఒకవేళ ఒక్కసారి అలాగ ఆవిడ కేకేస్తాను, ఫోన్ చేస్తాను ఇలా అన్నారనుకోండి, ఆయన తీసుకొస్తానండి, తర్వాత ఏమంటారు? చచ్చిపోయేంత వరకు కూడా నల్ల గుండెలు నీ పేరు రాసుకుని ఎవరి గురించి మీ దగ్గర తీరు తెలుసండి. ఎందుకంటే ఇలాగే పాడైపోయిన సంసారాలు చాలా ఉన్నాయి. అవునంటారు కాదంటారా? కుటుంబాన్ని కూల్చేసే వాళ్ళు మన పక్కనే ఉంటారు, మనకు తెలీదు. చెప్పుడు మాటలు తీయగా ఉంటాయి, తర్వాత తర్వాత దాని వెనక దాని వెనకాలన్న పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే అంటున్నాడు మరొకసారి చదవండి, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలెవారై ఉండక వాటిని ఖండించుడి. ఖండించి చూడండి. ఈ మాట తీసుకుని మీరు వెలుగు ఫలం ఫలించాలంటే మీ దగ్గరకు వస్తున్న ఆ అపవిత్ర మాటలు కావచ్చు, అటువంటి వాటిని మీరు ఖండించి చూడండి, మీకు స్నేహితుల లెక్క తగ్గిపోవునుగాక. తగ్గుతారు, ఎక్కువ ఉంటారండి? తగ్గుతారా? ఎందుకు తగ్గుతారు? మీరు ఉంటుంది కదండి, సెల్ ఫోన్లో జబర్దస్త్ అని ఉంటుంది, ఉంటుందా? ఉంటుందా? ఎంతమంది చూస్తారమ్మా? అమ్మా ఎంతమంది చూస్తారు కదా? ఎక్కువ శాతం చూస్తారు. చూస్తారు చూడండి, చూస్తారు. ఎందుకు చూస్తారంటారు అమ్మా? అల్లరితో కూడిన ఆటపాటలు, అంతేకాకుండా డబల్ మీనింగు డైలాగులు, క్రైస్తవుడు వినకూడని పదాలు ఉంటాయి అక్కడ. అవునంటారా కాదంటారా? ఇప్పుడు నేను అంటాను, క్రైస్తవుడు అనబడిన వాడు వాటిని ఖండించాలా వద్దా? మనకు మనమని ఖండించుకోవాలా? ఏయ్ నర్మై, నీ హృదయాన్ని నువ్వు జాగ్రత్త పెట్టుకో, కంటిని జాగ్రత్త పెట్టుకొని మనం గద్దించుకోవాలా వద్దా చెప్పండి? ఎక్కువ చూస్తున్నారా లేదా?
ఎందుకని? వాటికి లోబడిపోయారు కనుక, వాటికి లోబడిపోయారు కనుక. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువ వాటికి దగ్గరికి వెళ్ళిపోతున్నారండి, ఫోన్లోనైనా దానికి. అంతేకాకుండా కొన్ని సీరియళ్ళు ఉంటాయి, ఉంటాయి ఉండవా చెప్పండి? బైబిల్లో దేవుడేమో ఒరే సమయాన్ని సద్వినియోగం చేసుకోర్రా బాబు అంటుంటే దుర్వినియోగం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఉంటారు. చాలా విషయాలు అండి, మీరు ఖచ్చితంగా నిలబడి ఉండండి. ఎంత గొడవ వచ్చేద్దాం. సాయంకాలం ఆరు గంటల నుంచి మొదలవుతుంటాయి సీరియళ్ళు, మొదలవుతాయా? అది అవ్వకూడదు ఇంకొకడు వేస్తుంటాడు, కొత్తగా వస్తుంది, మీరు మిస్ అవ్వకండి. టీవీ ఎప్పుడు కూడా ఆన్లోనే ఉండాలి, టీవీ ఎప్పుడు కూడా ఆన్లోనే ఉండాలి. ప్రార్థన టైం ఏదండి? ప్రార్థన టైం ఉంటుందా? కుటుంబ ప్రార్థన చేసుకోగలరా? వాక్యం చదువుకోగలరా? జరిగిద్దా? అక్కడ ఏమైనా మంచి ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? అక్కడ ఇళ్ళల్లో ఎవరంట? ఆడవాళ్ళకి ఆడవాళ్ళే విలన్లు, అంతేనా? అక్రమ సంబంధాలు దొరికేస్తాడంటవా పిల్ల, పొడి చేస్తాడంటవమ్మా, ఇలాగ ఉంటాయి కదా మాటలు, అవునా కదా చెప్పండి? ఎంత దాని దగ్గర అయిపోయారంటే, ఎంత దగ్గర అయిపోయారంటే మగవాళ్ళేమో క్రికెట్కి, ఆడవాళ్ళేమో సీరియల్కి. మగవాళ్ళేమో ఎక్కడికి? క్రికెట్కి, ఆడవాళ్ళేమో సీరియల్కి. ఇలా జరగడం ఏమవుతుందంటే ఈ కుటుంబ ఐక్యత, సంఘ ఐక్యత ఏమైపోతుంది? పాడైపోతుంది. పాడైపోయిందా ఉందా చెప్పండి? పైగా అందరూ ఏమంటారు, నేను కూడా పరలోకం వెళ్ళిపోతానండి అంటారు. గమనించండి, వీడి వెనకాల ఉన్నది ఎవరు? ఇవన్నీ జరగడానికి కారణం అర్థమవుతుందమ్మా? సీరియల్ పుట్టించిందే ఆడు, ఇవన్నీ నడిపించేదే ఆడు. గమనించాలి.